అల్లోపతి వైద్యానికంటే ఆయుర్వేద వైద్యం ఎంతో విశిష్టమైనదని, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కార్పొరేట్ వైద్యం పొందితే లభించని స్వస్థత ఆయుర్వేద వైద్యంలో పొందవచ్చని ఎమ్మెల్సీ ఎంసీ కోటిరెడ్డి చెప్పారు. బుధవారం మిర్యాలగూడ పట్టణంలోని ఇందిరమ్మ కాలనీ సమీపంలో గల బోధిధర్మ ఆయుర్వేద వైద్య పీఠాన్ని ఆయన సందర్శించారు. వైద్యపీఠం అందిస్తున్న వైద్య సేవలను, మందుల తయారీ వివరాలను బోధిధర్మ ఆయుర్వేద వైద్యపీఠం వైద్యులు పండిట్ శ్రీనివాస్ని అడిగి తెలుసుకున్నారు. గోశాలలోని ఆవుల వివరాలను, ఆయుర్వేదంలో వాటి ప్రాధాన్యతను ఎమ్మెల్సీకి పండిట్ శ్రీనివాస్ వివరించారు. అనంతరం ఎమ్మెల్సీ ఎంసీ కోటిరెడ్డి మాట్లాడుతూ అల్లోపతి వైద్యానికి ముందు ఆయుర్వేద వైద్యమే రోగులకు సేవలందించిందని చెప్పారు. ఆయుర్వేదానికి ప్రాచీన చరిత్ర ఉందన్నారు. అల్లోపతి వైద్యానికి లొంగని కొన్ని మొండి రోగాలు కూడా ఆయుర్వేదంతో నయం చేయవచ్చన్నారు. ఆయుర్వేద వైద్యం పేద ప్రజలకు గొప్ప వరమని తెలిపారు.
Skin oil, skin ప్రాబ్లంతో బాధపడే వాళ్ళకి అది ఇస్తే జస్ట్ ఒక వారం రోజుల్లో ఎక్కడికక్కడికి.
ఆయుర్వేదం నాకు తెలిసి స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఉపయోగపడేటువంటి.
అన్ని రకాలు. అదొకటి హెయిర్ ఆయిల్ అనుకో. దీనికి ఒక గొప్ప అంటే వర్ణించడం ఉంది. కానీ ఇది జీడి గింజలతో చేస్తాం. జీడి గింజలు, కొబ్బరి నూనె, ఆముదంతో చేస్తాం. ఇది ఏంటంటే చుండ్రు పోతుంది, వైట్ హెయిర్ ఉంటే బ్లాక్ అవుతుంది, అండ్ అంటే జుట్టు పోసి ఒక సంవత్సరం.
ఎంత దీని కాస్ట్?
500 రూపీస్.
అంటే ఉన్న ప్రకారం దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నప్పుడు భరించలేనటువంటి పరిస్థితి ఉంటుంది. పెద్ద ఉన్నోళ్ళు కోటీశ్వరులు పరిస్థితి అట్లుంటుంది.
ఇమీడియట్గా పోతుంది సార్. ఇమీడియట్గా పోతుంది.
వాళ్ళకి అది అలవాటు అవుతుంది, మనకి ఇబ్బంది అవుతుంది అనేది వాడు అనుకోడు.
అవును.
వాళ్ళకి ఇది పోయే అవకాశం ఉంటుందా? మీరు ఇదే ఫస్ట్ టైమా? ఇంతకుముందు వచ్చిందా?
సార్ రండి సార్.
ముక్కు ఘాటు తగులుతుంది.
రెండు ఒకటేనా?
రెండు. ఇదేమో కొద్దిగా ముందు ముందు ప్రాసెస్ స్టార్ట్ అయింది.
దేనికి ఎక్కువ దాన్ని ఉపయోగించే అవకాశం ఉంది?
ఇది షుగర్కు, థైరాయిడ్కు, మోకాల నొప్పులకు, అన్నిటికీ. నోని పండ్లు అంటారు అది, క్యాన్సర్ ఫ్రూట్ అంటారు దాన్ని. నోని ఫ్రూట్ అంటే క్యాన్సర్ ఫ్రూట్. వాటిని కట్ చేసి ముక్కలు 30 ml evening తీసుకుంటే 6 మంత్స్లో అసలు క్యాన్సర్ ఉండదు బాడీ. ఓన్లీ పర్మనెంట్ ఇది. మనము కనీసం నెలకు 10,000 బాటిల్ అమ్ముతాం మనం.
వారంలో 3-4 కిలోలు ఎవరైనా వాడచ్చు. ఎనర్జీ లెవెల్స్ బాగా పెరుగుతాయి. హెచ్ఐవి వాళ్ళు వాడచ్చు. అంటే జనరల్గా పేషెంట్లకు ఇచ్చి ఏం చెప్తున్నా.
బోధి ధర్మ ఆయుర్వేద వైద్య పీఠం ట్రస్ట్ వారు మన మిర్యాలగూడలో ఒక బ్రాంచ్ని ఏర్పాటు చేసి ఈ ప్రాంత ప్రజానికానికి ఆయుర్వేద వైద్యం అందిస్తున్నటువంటి తీరు, ఎంతోమంది దీర్ఘకాలిక రోగులు ఆయా వ్యాధి బారిన పడి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ వైద్యశాలను వాళ్ళు గుర్తించి ఇక్కడ రావటం, ఇక్కడ వీరు అందించేటువంటి వైద్య సేవలను వారు ఉపయోగించుకొని ఎంతోమంది మంచిగా బయటికి పోయినటువంటి విషయాన్ని కూడా గతంలో తెలిసింది. తెలుసుకోవడంతో పాటు డాక్టర్ గారు ఈరోజు విజిట్ చేయాలని చెప్పి వారు ఆహ్వానించడం, దీనికి అనుబంధంగా ఉన్నటువంటి గోశాలను కూడా ఒకటి ఏర్పాటు చేసుకొని వాళ్ళే వనమూలికలను కూడా సమీకరించుకొని కావాల్సినటువంటి మెడిసిన్ వీళ్ళే తయారు చేసుకొని రోగులకు అందిస్తున్నటువంటి తీరు ఇక్కడ నేను గమనించిన. గోశాలను చూసినాను, ఇక్కడ ఉన్నటువంటి మెడిసిన్స్ను తయారు చేసుకునేటువంటి విధానాన్ని చూసినాం. నిజంగానే ఈ రోజుల్లో అలోపతి వైద్య రంగం ఇంత పురోగతి సాధించక ముందు ఈ సమాజాన్ని వైద్య రంగంలో నడిపించిందే ఆయుర్వేద రంగం. మరి ఆయుర్వేద రంగంలో ఇంత వాల్యుబుల్ సర్వీసెస్ ఉన్నాయని చెప్పి మనం అనుకోవడంలో తప్పేం లేదు. సుదీర్ఘకాలం పాటు సమాజాన్ని ఆరోగ్య రంగంలో ముందు నడిపించినటువంటిది ఈ ఆయుర్వేద రంగం. మనం జబ్బులు కనుక చూసినప్పుడు డయాబెటిక్ పేషెంట్స్ అయినా వాళ్ళ క్రియాటిన్ లెవెల్స్ తగ్గి డయాలసిస్ ట్రీట్మెంట్ దానికి పోయినటువంటి వాళ్ళకు కూడా ఆయుర్వేద విధానంలో కొంచెం మెరుగైనటువంటి వైద్య సేవలు అందిస్తున్న పరిస్థితిని కూడా ఇక్కడ గమనిస్తున్నాం. చర్మ వ్యాధులకు సంబంధించి సుదీర్ఘకాలం పాటు ఇబ్బంది పడుతున్నటువంటి రోగులు కూడా ఈ ఆయుర్వేద రంగంలో ఈ బ్రాంచ్ నుంచి వీరు అందిస్తున్నటువంటి విశిష్టమైన సేవల ద్వారా బాగైనటువంటి పరిస్థితిని కూడా గమనించినాం. హృద్రోగ సమస్యలు, న్యూరో సమస్యలు, తదనంతరం పక్షవాతం, వీటన్నిటి కూడా మెరుగైనటువంటి వైద్య సేవలు అందిస్తున్నటువంటి విధానం కూడా ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. దాంతో ప్రధానంగా ఈరోజు సమాజాన్ని పట్టిపీడిస్తున్నటువంటి క్యాన్సర్ వ్యాధి ఏదైతే ఉందో ఆయుర్వేద రంగంలో ఒక మంచి మెడిసిన్ని అందిస్తున్నారు. ఆ ఫలితాలు కూడా మనం చూసినాం. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉండే, ఆయన కూడా ఆయుర్వేద వైద్యం తీసుకున్నంతసేపు కొలాప్స్ కాలేదు, లైఫ్ లీడ్ చేసుకుంటూనే ఉండే. కానీ ఎవరో ఆయనకి ఇచ్చిన సజెషన్, అమెరికా నుంచి మనం తెప్పించుకుని ఆయుర్వేదాన్ని ఎప్పుడైతే నెగ్లెక్ట్ చేసిండో within a period of 6 months he collapsed and he was died. మేము అనుకున్నాం, అరే ఆయుర్వేద రంగంలో 2 సంవత్సరాలు క్యాన్సరే లేదనుకునే పద్ధతిలో అతను ఎదురుగా నిలబడితే ఇప్పుడు నీకు జబ్బు ఉన్నట్టు ఏం లేవు అని మేము ఆశ్చర్యపడినటువంటి పరిస్థితి మా కళ్ళతో చూసినాం. This is the importance of Ayurveda medicine. కాబట్టి ప్రజలు దీన్ని ఈ మన ప్రాంతంలో దీన్ని ఏర్పాటు చేయడంలో మనం సంతోషించాల్సినటువంటి విషయం. ఈ ప్రాంత ప్రజలతో పాటు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రజానీకంతో పాటు మిగతా రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి పేషెంట్స్ రావటం, ఇక్కడ వైద్య సేవలను ఆయుర్వేద రంగంలో తీసుకోవటం, వాళ్ళు మంచిగా అయిన తర్వాత పోవటాన్ని కూడా గమనిస్తున్నాం. ఇంకా దీన్ని ఆయుర్వేద వైద్య విధానం పట్ల ప్రజలకు అవగాహన పెరగాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, సరే ఇక్కడ మన ప్రాంతంలో ఈ ట్రస్ట్ వారు ఇక్కడ బ్రాంచ్ని ఏర్పాటు చేసి ఈ ప్రాంత ప్రజలతో పాటు దీర్ఘకాల వ్యాధి బారిన పడినటువంటి రోగులకు సేవలు అందించి కాబట్టి ఇది వీరిని అభినందిస్తూ, భగవంతుడు మళ్ళా వాళ్ళకి ఇదోధికంగా ముఖ్యంగా పేద ప్రజలకు ఈ ఆయుర్వేద వైద్య విధానం ద్వారా ఎక్కువ సేవలు అందించడానికి వారు భగవంతుడు శక్తి ప్రసాదించాలని. మనం కనుక when we compared with allopathic medicine, చాలా కాస్ట్లీ అలోపతిక్ ఈరోజు ట్రీట్మెంట్. ఏ కార్పొరేట్ హాస్పిటల్లో పోయినా లక్షలాది రూపాయలు బిల్లు కట్టంది పేషెంట్ బయటకు వచ్చే పరిస్థితి లేదు. దాంతో పోల్చినప్పుడు ఇక్కడ చాలా కాస్ట్ని కనుక మనం కంపేర్ చేసుకుంటే లక్షలు ఎక్కడి, వేల రూపాయలు ఎక్కడివి, అతి తక్కువ ఖర్చుతోటి దీర్ఘకాలిక వ్యాధి బాగయ్యేటువంటి అవకాశం ఈ ఆయుర్వేద వైద్య రంగం ద్వారానే ఉందనేది. మరి ఇటువంటి బ్రాంచ్ని స్థాపించి ఇతోధిక సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్ గారిని నేను అభినందిస్తూ, మరింత సేవలు చేయడానికి వారు భగవంతుడు శక్తి ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.